హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదేంటంటే మా రాంనగర్లో వైకుంఠ ఏకాదశి రోజు జరుపుకున్న సెలబ్రేషన్స్ అండి, చూడండి.
హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద
శ్రీనివాస
గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద భక్తవత్సల గోవింద భాగవత గోవింద
భాగవతేశ పురాణ పురుష
గోవింద గోవింద
పుండరీకాక్ష
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద
గోవింద హరే రామ
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
హరే రామ హరే గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీ వెంకటేశ భక్త
గోవింద.
అందరి ద్వారా మీకు సమాచారాన్ని అందజేస్తాం. అప్పుడు ఏ తారీఖు వస్తే అన్నది మీకు తెలియజేసిన తర్వాత ఆక్స్ఫర్డ్ స్కూల్ నుండి ఇప్పుడు ఏ విధంగానైతే మనం ప్రొసెషన్ ఊరేగింపు తీసామో, పల్లకి సేవ చేసామో, ఆక్స్ఫర్డ్ స్కూల్ నుండి ఈ దేవాలయం వరకు ఆ అక్షంతలకు స్వాగతం చెబుతుంటాం. ఆ పాల్గొనే భాగ్యం ఎంతమందికి ఉంటుందో అది మీరే నిర్ణయించుకోవాలి. మీరు ఇంకొకరికి అవకాశం కల్పించాలి. ఆ రోజు ఇక్కడికి వస్తుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అక్షంతలను పాకెట్లుగా చేసుకుంటాం 2 రోజులు. జనవరి 1 నుండి మీకు యూట్యూబ్లో వస్తుంది అన్ని విషయాలు, టీవీలో కూడా చెప్తుంటారు. జనవరి 1 నుండి 15వ తారీఖు వరకు ఇంటింటికి గడప గడపకి అయోధ్య అక్షతలు, పూజింపబడినటువంటి అక్షతలు, శ్రీరాముని యొక్క చిత్రపటం యొక్క స్టిక్కరు, కరపత్రం, ఈ మూడు ఈ కార్యకర్తల ద్వారా ఇంటింటికి చేరవేయబడతవి. ఆ అదృష్టం మీరు ఎంతమందికి ఉన్నదో, మీరు ఎవరైతే మాతో సహకరిస్తారో మీరు 1వ తారీఖు నాడు ఇక్కడికి వచ్చి రెండు రెండు బ్యాచ్, ఇద్దరిద్దరు, ముగ్గురు ముగ్గురు, మీరు వీలున్నప్పుడు మీ వాడలోనే ఎవరి మీ వాడలో వాళ్ళు ఒక నలుగురు కలిసి ఆ మేము ఇచ్చినటువంటి అక్షతలు, కరపత్రము మీ వాడలో వితరణ అంటే పంపిణీ చేయాల్సిందిగా మనవి చేస్తూ, ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తూ, ఏదైతే ఊరేగింపు నాడు వస్తుందో మా సురభి ప్రభాకర్ అన్న మిసెస్ దంపతులు ఇప్పుడే అనౌన్స్ చేశారు. ఆ రోజు నేను పులిహోరకిస్తానని చెప్పడం జరిగింది. 22వ
ఇది మా రామ్నగర్ హనుమాన్ టెంపుల్ అండి. వైకుంఠ ఏకాదశి నాడు పొద్దున్న స్వామివారిని పల్లకి సేవ చేసుకొని తీసుకొచ్చారు టెంపుల్లోకి. సో ఇవి మా అత్తమ్మ తీసి పంపించిన వీడియోస్ అన్నమాట. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Thanks అండి. Thanks for watching.